హాయ్ అండి, ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్నాం. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతమును చేయుట. మరల అత్రి మహాముని అగస్త్యునికిట్లా చెప్పుచుండెను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచి అయిన దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుడికి షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహముకు వచ్చెను. అట్టి సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధుడు బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకుము. నీవు వెంటనే చెల్లాచెదురైనటువంటి నీ సైన్యమును కూడదీసుకొని యుద్ధ సన్నద్ధుడివై నీ శత్రురాజ్యాలతో పోరు సల్పుము. నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడగును. ఇతనెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలను నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజ్యాలతో ఘోరముగా పోరాడెను. దెబ్బతిన్న క్రోధంతో ఉన్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజ్యాల సైన్యాలు నిలవలేకపోయినవి. అదియునుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణుని మహిమే గదా. ఆ యుద్ధంలో కాంబోజాది భూపాలురు ఓడిపోయి పురంజయుని రక్షింపు రక్షింపుమని కేకలు వేయుచు పారిపోయిరి. పురంజయుడు విజయం పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు ప్రా పాత్రులైనటువంటి వారికి శత్రుభయము కలుగునా? విషము తాగినను అమృతమే అగుచున్నది. ప్రహ్లాదుడికి తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని నామాన్ని జపం చేసి ప్రార్థించిన తరువాత అది అమృతముగా మారినది. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులున్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే గాదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును. అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును. తాడే పామై కరుచును. కార్తీక మాసమంతయు నదీ స్నానమోచరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులు పటాపంచలగును. అన్ని సౌకర్యములు సమకూరును. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమును ఆచరించిన వారికి ఏ జాతి వారైనను పుణ్యము సమానమే. బ్రాహ్మణుడు జన్మమెత్తి సకల శాస్త్రాలు చదివి ఉండి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానమగును. వేదాధ్యయనమోనరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతమాచరించు వైష్ణవోత్తముని హృదయ పద్మమునందు భగవంతుడుండును. సంసార సాగరము ముత్తరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదములతో నిమిత్తము లేదు. విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజరాజాధికారులు కూడా విష్ణుభక్తిచే ముక్తి నొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు. సదా పుణ్యాత్ములను కంటి రెప్పల వలె కాపాడుచుండును. ఎవరికైనా శక్తి లేని యెడల వారు తమ ద్రవ్యములను వెచ్చించియున్నను మరియొకరి చేత దానధర్మాలు చేయుచు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు. అందువలన లోకపోషకుడు భక్తరక్షకుడు అయిన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలను నొసంగి కాపాడుచుండును.
శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి. వెయ్యి సూర్య భగవానుల తేజస్సు కలవాడు. నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పదునాలుగు లోకములను తన కుక్షియందుకొని కాపాడుచున్న ఆది నారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకు అతి ప్రీతికరమైన మాసము ఈ కార్తీక మాసము. భక్తి శ్రద్ధలతో ఎవరు చేసుకొందురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలుగొందుడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడుచూ ఉండును. కార్తీక మాసంలో శుచి అయిన పురాణ పఠనం చేసినచో పితృదేవతలు సంతసించెదరు. వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజము. ఇరవై ఇరవై రెండవ రోజు పారాయణం సమాప్తం.